ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
Welcome to AP Power News. Alluri జిల్లా అరకులోయలో ఐక్య క్రిస్మస్ వేడుకలు అట్టహాసంగా నిర్వహణ. స్థానిక వాలీబాల్ గ్రౌండ్ లో ఐక్య వేదిక ఆధ్వర్యంలో భారీ క్రిస్మస్ వేడుకలు. ప్రాంత నలుమూలల నుండి వేలాది విశ్వాసుల హాజరు. విశాఖ విశాలాక్షి నగర్ కు చెందిన Miracle Centre Church Pastor Samuel Karmoji ముఖ్య అతిథిగా దైవ వచనం. ఐక్యవేదిక కార్యక్రమాల్లో ఐక్యవేదిక 2026 క్యాలెండర్ విడుదల, Christmas cake cutting, candle song ప్రదర్శన, ప్రత్యేక ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు. పాస్టర్ కర్మోజీ: అరకుతో చిన్ననాటి అనుబంధం ఉంది. ఈ ఏడాది నా మొదటి క్రిస్మస్ సెలబ్రేషన్ ఇక్కడ జరపడం ఆనందంగా ఉంది. పాస్టర్ కర్మోజీ సతీమణి సుస్మిత కర్మోజీ క్రిస్మస్ శుభాకాంక్షలు. కుమార్తె శ్రేష్ఠ కర్మోజీ ప్రత్యేక క్రిస్మస్ గీతాలు. శ్రేష్ఠ భర్త కాకినాడకు చెందిన పాస్టర్ నిచ్చన్ క్రిస్మస్ సందేశం. CBM Field Director Wayne Joseph Christmas greetings. వేడుకల విజయవంత నిర్వహణపై ఐక్యవేదిక నాయకత్వాన్ని సంఘం పెద్దలు అభినందన.
దేవుని సేవకులు పాస్టర్ అంకిత్ రెడ్డి గారు, అలాగే దేవుని సేవకురాలు శ్రేష్ఠ అంకిత్ రెడ్డి గారు, అలాగే పాస్టర్ సుహాస్ కర్మోజీ గారు వేదిక మీద రావాల్సిన ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాము. వీరందరూ కూడా బొకేస్ అందించవలసిందిగా సిస్టర్ భారతీ రత్నం గారు, అలాగే సిస్టర్ సునీత గారు, అలాగే సిస్టర్ పద్మావతి గారు, అలాగే బ్రదర్ సునీల్ కుమార్ గారు, బ్రదర్ వైకుంఠరావు గారు, వీరందరూ కూడా వచ్చి బొకేస్ అందించవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుకుంటాం. చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరుద్దాం. బిగ్గరగా చప్పట్లు కొడదామండి. అసలు చప్పట్లు కొట్టాలి, ఇంకా బిగ్గరగా చప్పట్లు కొట్టాలి.
ఇంకా అభివృద్ధి చెందగలుగుతూ సాయం చేయండి. ఇక్కడున్న సేవకులను, సంఘాలను దీవించండి. వేల మందితో నింపబడే సంఘములుగా వర్ధిల్లును గాక. నాయనా, ప్రతి సంఘ కాపరిని, ప్రతి పాస్టర్స్ ఫెలోషిప్ని దీవించి ఆశీర్వదించండి. ఎంత దూరం నుంచి వచ్చిన నా ప్రియ అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, వారందరినీ దీవించి ఆశీర్వదించండి. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపించుకుంటూ ఈ స్తుతి యాగాన్ని యేసు నామంలో మీకు సమర్పించుకొనుచున్నాము తండ్రి. అందరూ చెప్తామండి, ఆమేన్. ఎస్, ఎంతమంది దీవించబడ్డారు? ప్రతి మాట నీకు మహిమ కలిగిందని మేము నమ్ముతున్నాం ప్రభు.
ఈ శబ్ద తరంగాల ద్వారా ఎంతమంది ఈ మాటలు విన్నారో వారి హృదయంలో ప్రియ పరిశుద్ధాత్మ తండ్రి, నువ్వు పని ప్రారంభించినందుకు మీకు స్తోత్రం చేస్తున్నాను. ఈ యొక్క చల్లని వాతావరణంలో ఈ యొక్క ఐక్య క్రిస్మస్ మరి ఉన్నటువంటి
అయ్యా అని చెప్పి ఒక్కసారి రెండు చేతులు పైకి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? Thank you Lord, thank you Lord. పౌలు అన్నట్లుగా చెప్పసఖ్యము కాని ఆయన వరమును బట్టి ఆయనకి స్తోత్రం అని చెప్పి మనం కూడా చెప్తామా? ప్రభువా, చెప్పసఖ్యము కాని. ఒకవేళ ఆమె తిరిగి రాలేదనుకోండి, యజమాని చూసినప్పటికీ ఆమెకి కొరడా దెబ్బలు కొడతారు, అంత భయంకరమైన శిక్ష. కానీ కొరడా దెబ్బలు సహితము భరించడానికి సిద్ధపడి తన కుమారుని చూడడానికి వెళ్ళిందంట. డగ్లస్ అనే ఆ వ్యక్తి చెప్తూ పెద్ద అయిన తర్వాత ఒక స్లేవ్ అబాలిషన్ అని చెప్పి దానికోసం అతను ఫైట్ చేశాడు. వింటారా అని ఒకసారి కూర్చొని ఆలోచిస్తే ఎవరు ఉండకపోవచ్చు. కానీ ఆయన 2000 సంవత్సరాల క్రితం తండ్రి అయిన దేవుడు పంపించిన బహుమానము మన ప్రతి మొరని ఆలకించే బహుమానం, తల్లి వలె ప్రేమించే బహుమానం కదా. తల్లి అంట అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తుందంట. ఒకరోజు డగ్లస్ అనే వ్యక్తి తన యొక్క జీవితంలో జరిగిన, చిన్నప్పుడు జరిగిన ఒక విషయాన్ని పంచుకుంటూ, అతను ఒక స్లేవ్ అన్నమాట, ఒక బానిస. అయితే తన తల్లి వేరొకరి జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్పాడంట. నిజంగానండి, తల్లి యొక్క ప్రేమ అలా ఉంటదండి. ఎంత దూరమైనా ఆమె రాగలదు, ఎన్ని బాధలైనా ఆ బిడ్డ కోసం ఆమె పడగలదు. అయితే ఆ తల్లి కంటే మిన్నగా ప్రేమించేది యేసుని యొక్క ప్రేమ. అటువంటి ప్రేమే ఈరోజు మిమ్మల్ని, మమ్మల్ని అందరినీ కూడా ఈ చోటన కూర్చుండబెట్టింది. ఎంతమంది నమ్ముతున్నారండి? ఆ ప్రేమే మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చింది కదా. ఆ ప్రేమే మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చింది. ఆ ప్రేమే మన కోసం 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చింది. ఆ ప్రేమను బట్టే మనందరి ఇక్కడికి వచ్చాం. ఆ ప్రేమ లేకపోతే
వాళ్ళకి పెళ్లిని చేస్తూ, ఒక బంగారం అమ్మేసి ఒకరు పెళ్లి చేసి పుణ్యకార్యాలు చేస్తూ ఇంట్లోనే ఉంటుంటాం. అతి త్వరలోనే తినటానికి కూడా లేని పరిస్థితి వచ్చేసింది. బంధువులు వదిలేశారు, స్నేహితులు వదిలేశారు, ఆస్తులు పోయాయి, అన్నీ పోయింది. అటువంటి సమయంలో 1983-84 సంవత్సరాల్లో నాకు 7 సంవత్సరాల వయసు అప్పుడు కట్టుబట్టలతో ఆస్తి అంతా అమ్మేసుకొని ఈ అరకు వ్యాలీ వచ్చాం. వచ్చిన తర్వాత ఒక పూరి గుడిసెలో మేము అద్దెకి దిగాం. మా పక్కన క్రిస్టియన్స్ ఉండేవారు. ఆ అన్నయ్య పేరు మురళి, ఆ అక్క పేరు వచ్చి నాగమణి. వారు క్రిస్టియన్స్ అన్నమాట. ఇక్కడ జెస్సీ మాస్టర్ గారని ఒక సంఘాన్ని నడిపిస్తూ ఉండేవారు. ఆ చర్చ్కి వాళ్ళు మమ్మల్ని ఫస్ట్ టైం పిలిచారు నా 7వ ఏట. ఒక్కసారి సండే స్కూల్ పంపించండి అని చెప్పంటే వీళ్ళకేం అర్థమవుతుందని పంపిస్తే జెస్సీ మాస్టర్ గారు అని ఆయనకి గుర్రం ఉండేది. సో అక్కడికి ఫస్ట్ టైం తీసుకెళ్ళినప్పుడు 115 కీర్తన ద్వారా దేవుడు అనేవాడు స్పందించేవాడు అని మాట్లాడినప్పుడు నా 7వ ఏట యేసుక్రీస్తుకు ఈ అరకు వ్యాలీలోనే నా హృదయాన్ని నేను ఇచ్చాను. అప్పుడే దేవుడు నన్ను సమూయేలు అని పిలుచుకున్నాడు. నేను నిన్ను ప్రపంచమంతా వాడుకుంటాను అని చెప్పి నశించిన దాన్ని వెనక్కి రక్షించడానికి ఎక్కడో కొండల్లో, ఎక్కడో పూరిపాకలో, ఎక్కడో ఎవరు గుర్తింపు లేని స్థితిలో ఉన్న ఈ యొక్క హృదయంలోనికి ఆ బహుమతి వచ్చి ఈ రోజున నన్ను ప్రపంచమంతా ఊరేగిస్తూ నన్ను ఒక దీవెనకరమైన వ్యక్తిగా ఆ బహుమతి చేసింది. ఈ అరకు వ్యాలీలో ఒక 3 నెలల్లో 4 నెలల్లో మాత్రమే ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను తెలుసా? యేసుక్రీస్తు ప్రభువు నీ హృదయంలో ఉంటే ఎప్పటికీ కూడా నీ జీవితంలో దాన్ని ఎవ్వరు దొంగిలించలేనని సంగతి తెలుసుకోవాలి. అయితే ఈ రోజుల్లో చాలా మంది క్రిస్మస్ మిస్ అయిపోతా ఉన్నారు కదా. ఆ రోజున బైబిల్లో కూడా కొంతమంది క్రిస్మస్ మిస్ అయిపోయారు. క్రిస్మస్ నేను అసలు మిస్ అవునండి, స్టార్ ఇప్పుడే రెడీ చేశాను అని అనుకుంటున్నారేమో కదా. స్టారు ఇంటి పైన స్టారు అని అడగాల్సిన పరిస్థితుల్లో ఈ రోజు ఉంది కదా. ఇంటి మీద ఏమో స్టార్ ఉంటుంది, ఇంట్లో మనకు బార్ ఉంటుంది. క్రిస్మస్ అన్యా వచ్చి అన్యా బావా వచ్చి బావా మనందరం కలిపి మందు పార్టీ చేసుకుందాం అనేది క్రిస్మస్ కాదు. క్రిస్మస్ అంటే నీ జీవితంలో తినడానికి లేకపోయినా నీ హృదయం అనే కోటలో ఆయన జీవిస్తూ ఉంటే, క్రిస్మస్ రోజున నువ్వు గంజి తాగుతున్నా నీ హృదయం అనే కోటలో యేసయ్య జీవిస్తే నీ యొక్క జీవితం అనే కోట మీద రక్షణానందం అనే జెండా ఎప్పుడు ఎగురుతూనే ఉంటుంది. దాన్ని క్రిస్మస్ అని చెప్పి అంటారు. కానీ క్రిస్మస్ మిస్ అయిపోతున్నావు. ఇందాక అంకిత్ చెప్పినట్లుగానే బర్త్డే బేబీని డిస్టర్బ్ చేస్తాడని ఇంటి దగ్గర పెట్టి పార్టీ చేసుకుంటున్నట్లుగానే పుట్టినరోజుకి కారణమైన యేసయ్య లేకుండానే కొంతమంది క్రిస్మస్ చేసుకుంటా ఉన్నారు కదా. ఎంతో మందిని మనం చూస్తూ ఉంటాం. ఏంటి అంటే తినడం కదా, తిరగడం, తొంగోవడం, ఈ మూడే క్రిస్మస్ కి చాలా మంది చేస్తూ ఉంటారు. చాలా మంది క్రిస్మస్ ని మిస్ అయిపోతున్నారు. బైబిల్లో కూడా ఒక ఇద్దరిని మనం మిస్ అయిపోయిన వారిని మనం చూస్తాం. అందులో మొట్టమొదటి వ్యక్తి ఎవరో తెలుసా? సత్రం యజమాని. ఎప్పుడైతే నిండు చూలాలుగా మరియమ్మ తల్లిని తీసుకొని ఎప్పుడైతే యోసేపు వస్తూ, అయ్యా ఆమెకి నొప్పులు వస్తా ఉన్నాయి, ప్రెగ్నెంట్, మీరు స్థలాన్ని ఇస్తారా అంటే ఆ యొక్క సత్రం యజమాని స్థలము లేనందున సారీ అని చెప్పి అన్నాడు. ఎవరికి అని అంటే లోక రక్షకుడికి ఆశ్రయం ఇవ్వడానికి ఆ వ్యక్తికి మనసు లేదు. ఏమండి, మన భారతదేశంలో ఎంత చక్కగా స్త్రీలను గౌరవిస్తారు, గర్భిణీ స్త్రీని ఎంత చక్కగా గౌరవిస్తారు కదా. అలాగనే మనం చూస్తే కొన్ని ఆటోల మీద ఏమని ఉంటుందంటే గర్భిణీ స్త్రీలకి ప్రయాణం ఉచితం అని చెప్పి అంటారు. ప్రతి ఆటో వ్యక్తి కూడా ఎవరైనా గర్భిణీ స్త్రీ ఉంటే ఆమెను ఉచితంగా ఇంటి దగ్గర హాస్పిటల్ దగ్గర తీసుకెళ్లాలనుకొని మన దేశంలో అటువంటి గర్భిణీ స్త్రీని చూడగానే కొంతమంది అన్నలు ఏం చేస్తారంటే చక్కగా వారిని హాస్పిటల్ తీసుకెళ్లి తీసుకొస్తా ఉంటారు. యూదుల్ని కూడా అటువంటి స్త్రీలను గౌరవించే అద్భుతమైన సాంప్రదాయమే. వాళ్ళేమి అనాగరికులు కాదు. ఒక సాంప్రదాయం ఎంత భయంకరంగా ఉంటుందంటే అబొరిజినల్ అన్నటువంటి ఒక తెగ ఉంటుంది. ఆ తెగలో వాళ్ళు ఎంత మూర్ఖులంటే భార్యకు 9 నెలలు నిండిన వెంటనే ఇంకొక 5-6 రోజుల్లో డెలివరీ అయిపోతుంది అన్నప్పటికీ భార్య సింగిల్ గా అడవిలో వదిలేసి భర్త వచ్చేస్తాడు. ఆ భార్య అడవిలో జంతువులు అరుస్తూ ఉంటే ఆ మధ్యలో ఆ పెయిన్స్ తట్టుకోలేక అరిచి అరిచి గావు కేకలు పెట్టి.